పసిడి పాపల చాచాజీ పుట్టిన రోజు ఈ రోజు, పిల్లల పండుగ ఈనాడు, ఎల్లరు మరువరు ఏనాడు. పసిడి పాపల చాచాజీ పుట్టిన రోజు ఈ రోజు, పిల్లల పండుగ ఈనాడు, ఎల్లరు మరువరు ఏనాడు. తన ఎదపై చాచాజీ ఎర్ర గులాబీ నిలిపాడు, పిల్లల సుందర వదనాలే చల్లని మదిలో నింపాడు. పసిడి పాపల చాచాజీ పుట్టిన రోజు ఈ రోజు, పిల్లల పండుగ ఈనాడు, ఎల్లరు మరువరు ఏనాడు. దేశం కోసం వెలిశాడు, దేశ ప్రగతిని సాధించాడు, శాంతి కపోతం ఎగరేసి విశ్వఖ్యాతినే చాటాడు. పసిడి పాపల చాచాజీ పుట్టిన రోజు ఈ రోజు, పిల్లల పండుగ ఈనాడు, ఎల్లరు మరువరు ఏనాడు. మల్లె మనసుల పిల్లల్లో చల్లని ప్రేమను నింపాడు, బాలల హృదిలో నిలిచాడు, భారత నేతగా వెలిగాడు. పసిడి పాపల చాచాజీ పుట్టిన రోజు ఈ రోజు, పిల్లల పండుగ ఈనాడు, ఎల్లరు మరువరు ఏనాడు.